వల్లభనేని వంశీ కేసు వ్యవహారంలో కీలక అంశాలే వెలుగులోకి వస్తున్నాయి. అసలు సత్యవర్ధన్ని వంశీ కిడ్నాప్ చేశారా లేదా అనేది ఇందులో రెండు రకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే ఆ వాళ్ళే ఒక వీడియో రిలీజ్ చేశారు, సత్యవర్ధన్ ఒక షాప్లో షాపింగ్ చేసుకుంటూ ఉన్నారు వేరే వాళ్ళతో కలిసి, ఎంత ఫ్రీగా తిరుగుతున్న సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారని ఎలా ఆరోపిస్తారు అనేది వైసీపీ చెబుతున్నమాట. అదే నేపథ్యంలో అనవసరంగా వీడియో రిలీజ్ చేసి ఇరుక్కుపోయారు, సత్యవర్ధన్ కూడా ఉన్న వాళ్ళు కూడా ఆ కేసులో ఉన్న నిందితులే, వీళ్ళ ముగ్గురు కలిసే షాపింగ్ చేశారు, ఆ వీడియో రిలీజ్ చేసి అసలు ఏం జరిగిందనే విషయంలో అడ్డంగా బుక్ అయిపోయారు, దొరికిపోయారు అనేది వీళ్ళు చెబుతున్నమాట. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ వీడియో అంటే వాస్తవానికి ఈ నెల పన్నెండవ తేదీన సత్యవర్ధన్ కిడ్నాప్ గురయ్యాడు అనేది పోలీసులు చెబుతున్న నేపథ్యంలో అదే రోజు తను హాయిగా షాపింగ్ చేసుకుంటున్న వీడియోని వైసీపీ విడుదల చేసింది. అంటే ఈ ఈ మేరకు సత్యమేవ జయతే అంటూ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టింది. తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ తప్పుడు కేసులు, అక్రమ నిర్బంధాలతో చట్టాన్ని న్యాయ వ్యవస్థలకు ఆహ్వానం చేస్తున్న Chandrababu సర్కారు తీరుకు నిలువెత్తు నిదర్శనం అంటూ వైఎస్ఆర్సీపీ ఈ వీడియో పెడుతూ ఈ వీడియో బ్లూ షర్ట్ వేసుకున్న వ్యక్తి సత్యవర్ధన్, వల్లభనేని వంశీ కిడ్నాప్ చేశారని పోలీసులు చెబుతున్న వ్యక్తి ఇతనే, మరి ఈ వీడియోని చూస్తే సత్యవర్ధన్ కిడ్నాప్ అయినట్టుగా ఉందా అని వైఎస్ఆర్సీపీ ప్రశ్నించింది. ఫిబ్రవరి పన్నెండవ తేదీన సత్యవర్ధన్ కిడ్నాప్కు గురయ్యాడని పోలీసులు ఆరోపిస్తున్నారు. అదే రోజు విశాఖపట్నంలోని ఆనందపురం జంక్షన్లో ఒక బట్టల దుకాణంలో స్వేచ్ఛగా షాపింగ్ చేసుకుంటున్న సత్యవర్ధన్ వీడియో ఇది. కిడ్నాప్ చేసి నిర్బంధించిన వ్యక్తి బయటకు ఎలా వస్తారు అనేది వీళ్ళు ప్రశ్నించింది. ఇదే వీడియోని టీడీపీ వాళ్ళు ఏం చేశారు, అందులో ఆ వీడియోలో ఉన్న మిగిలిన వాళ్ళు ఎవరో తెలుసా, ఇదే కేసులో ఉన్న ఏ నైన్ ఏ టెన్ ఆ నెంబర్ లేదు, నాకు కరెక్ట్గా గుర్తులేదు, వాళ్ళే అని చెప్పి చెప్పుకొచ్చారు. అంటే వీళ్ళందరూ కలిసే మరి ముందు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని షాపింగ్లు చేశారో ఏం చేశారో తెలియదు కానీ అనవసరంగా ఆ వీడియో రిలీజ్ చేసి అడ్డంగా బుక్ అయ్యారు అనేది వాళ్ళు చెప్తున్నమాట. కాకపోతే సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు అనే కేసు పెట్టే వంశీని అరెస్ట్ చేశారు కాబట్టి సత్యవర్ధన్ కిడ్నాప్ చేయలేదు అని నిరూపించుకోవాలనుకుంటున్నారు వల్లభనేని వంశీ. మరి ఏం జరుగుతుందో చూద్దాం.